హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా మంచి ఇంపార్టెంట్ విషయం మీకు చెప్పబోతున్నాను. కే వాలెట్ని ఇప్పుడే రిఫరల్ లింక్ అనేది రావడం జరిగింది. కే వాలెట్ ఇది మనకి అద్భుతం అనమాట. ఎందుకంటే మనకి ట్రస్ట్ వాలెట్ కానీ అలా వాలెట్లు చాలా యూజ్ చేసాం మనం, కానీ ఎక్కడ కూడా మనకి రిఫరల్ కమిషన్ అనేది రాదు. ఇక్కడ మనకి ట్వంటీ ఫైవ్ లెవెల్స్ వరకు కూడా రిఫరల్ కమిషన్ రావడం జరుగుతుంది. సో ఇది బెస్ట్ అనిపించే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడే రిఫరల్ లింక్ అయితే వచ్చింది. సో ఈ కే వాలెట్ని ఎలా డౌన్లోడ్ చేసుకుని ఎలా క్రియేట్ చేసుకుని లోపలికి వెళ్ళి మన రిఫరల్ లింక్ వేరే వాళ్ళకి పంపించడం అనేది ఎలాగో ఈ వీడియోలో చెప్తాను. జాగ్రత్తగా చూసి అందరికీ చెప్పండి. ఫస్ట్ మనం గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి కే వాలెట్ ట్రేడ్ అని కొడితే అది ఈ విధంగా వస్తుంది. అప్పుడు మీరు డౌన్లోడ్ ఏపీకే అని కొట్టి అక్కడ ఉంది సరే, డౌన్లోడ్ ఏపీకే కొడితే మళ్ళీ డౌన్లోడ్ అంటుంది, డౌన్లోడ్ ఎనీవే అని వస్తుంది. డౌన్లోడ్ డౌన్లోడ్ చేసేయండి. అది మీకు మీ దాంట్లో డౌన్లోడ్ అవుతుంది. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేశాను కాబట్టి దీంట్లో నా దాంట్లో ఉంది. ఇక్కడ నేను డౌన్లోడ్ చేశాను ఆల్రెడీ. ఇన్స్టాల్ అని కొట్టండి, అక్కడ ఇన్స్టాల్ అని వస్తుంది. ఓపెన్ అని కొట్టండి. ఇక్కడ మనకి జాగ్రత్తగా చూడండి, క్రియేట్ వాలెట్ అని కొట్టండి. క్రియేట్ వాలెట్ అక్కడ మీరు ఎలా అయితే రిజిస్టర్, ఏ మెయిల్ అయితే రిజిస్టర్ అవ్వదలుచుకున్నారో ఆ మెయిల్ ఐడి కొట్టండి. అక్కడ ఆ మెయిల్ ఐడి కొట్టిన పాస్వర్డ్ మీరు ఏదైనా సెట్ చేసుకోండి. క్యాపిటల్ క్యాపిటల్ లెటర్ ఫస్ట్ పెట్టి మిగతా స్మాల్ పెట్టి నెంబర్స్ కూడా పెట్టండి. ఒక ఎట్ the rate కూడా పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ మీరు రెఫరల్ కోడ్ ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వాలి. మీ అప్లై లింక్ తీసుకున్న వాళ్ళ దగ్గర రెఫరల్ కోడ్ ఉంటుంది, అది మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఆ రెఫరల్ కోడ్ నేను కాపీ చేసుకున్నాను. కాపీ చేసుకుని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇవ్వండి. అక్కడ వాళ్ళ పేరుతో సహా వాళ్ళ మెయిల్ ఐడి కూడా క్లియర్గా మనకు చూపిస్తుంది. అప్పుడు క్రియేట్ వాలెట్ అని కొట్టండి.
పాస్వర్డ్ సేమ్ ఉండేట్టుగా చూసుకోండి. క్రియేట్ అని కొట్టేయండి. ఇక్కడ వెరిఫై ఈమెయిల్, ఆ మెయిల్కి ఏదైతే మీరు ఇచ్చారో ఆ మెయిల్కి ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. అది ఎక్కడ ఉంటుందంటే ఆ మెయిల్ ఐడి ఇలా ఓపెన్ చేసిన తర్వాత దాంట్లో మనకి స్పామ్లోకి వెళ్ళాలి. స్పామ్లోకి వెళ్తే మీకు అదిగోండి అక్కడ మెయిల్ ఐడికి ఓటీపీ వచ్చింది చూడండి, nine seven one nine zero seven. అక్కడ మూడిట్లోనూ టిక్ మార్క్ కొట్టి కంటిన్యూ కొట్టండి. Then దీన్ని జాగ్రత్తగా ఈ ట్వెల్వ్ వర్డ్స్ ఈ ఈ వాలెట్కి ప్రధానమైనది. ఈ ట్వెల్వ్ వర్డ్స్ ట్వెల్వ్ వర్డ్స్ కనుక పోగొట్టుకుంటే వాలెట్లో ఉన్న మీ ఆస్తి అంతా పోయినట్టే. సో ఈ వాలెట్ని ఈ వాలెట్లో ఉన్న ఈ ట్వెల్వ్ వర్డ్స్ని కూడా మీరు కాపీ చేసేసుకుని ఎక్కడొక్కడ పేస్ట్ చేసి ఉంచుకోండి అలాగా. లేదంటే ఈ వాలెట్ని దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, సరిపోతుంది. అప్పుడు నెక్స్ట్ కంటిన్యూ కొట్టండి. కంటిన్యూ కొట్టిన తర్వాత ఇది నాలుగో వర్డ్ ఏంటి, seventh word, tenth word, eleventh word ఏంటి అని అడుగుతుంది. కొట్టి కన్ఫర్మ్ కొడితే లేదా మీ ఇష్టం తర్వాత చేద్దాం అనుకుంటే అది స్కిప్ కొట్టేయండి. మళ్ళీ స్కిప్ నో అని కొడితే అది ఆటోమేటిక్గా మీరు నెంబర్ ఏదో సెట్ చేసుకోమంటుంది. పాస్వర్డ్ సిక్స్ నెంబర్స్ కూడా సెట్ చేసుకున్న తర్వాత మీకు ఆ విధంగా లోపలికి వెళ్ళడం జరుగుతుంది. ఆ విధంగా లోపలికి వెళ్ళిపోయారు మీరు. ఇక్కడ మీరు కేబీసీటీ చూడండి, మనకి వన్ డాలర్తో అది list zero point zero one dollar zero four dollar మనకి కేబీసీటీ ఇవ్వడం జరిగింది. సో ఇది రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రతి వాళ్ళకి వస్తుందన్నమాట. సో ఇప్పుడు మీరు ఎవరికన్నా పంపించాలి ఆ కోడ్ అంటే ఎట్లాగా అంటే ఇక్కడ కింద నెట్వర్క్ నుంచి చూసారా, ఆ నెట్వర్క్లోకి వెళ్ళండి. నెట్వర్క్లో ఇక్కడ ఈమెయిల్ మనం ఇచ్చిన ఈమెయిల్ ఐడి ఉంటుంది, రెఫరల్ కోడ్ ఉంది కదా, అది కాపీ చేసుకుని మీరు ఎవరికైతే పంపించదలుచుకున్నారో వాళ్ళకి ఆ కోడ్ పంపించండి. అప్పుడు ఇందాక మీరు ఏదైతే కన్ఫర్మ్ పాస్వర్డ్ తర్వాత రెఫరల్ కోడ్ ఇచ్చారో అక్కడ రెఫరల్ కోడ్ మీ రెఫరల్ కోడ్ ఇస్తేనే మీ కిందకు వస్తారనమాట. అది మాత్రం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?
హోమ్లోకి వెళ్తే ఇలా ఉంటుంది. అండ్ అన్ని యాప్స్ కూడా చక్కగా ఉన్నాయి. సో హ్యాపీగా చేసుకోండి. మీరు ఎవరికన్నా రెఫరల్ లింక్ ఇవ్వాలంటే అలా, రెఫరల్ కోడ్ ఇవ్వాలంటే అలాగా, లేదా రెఫరల్ లింక్ ఇవ్వాలంటే ఇలా కాపీ చేసుకుని ఆ రెఫరల్ లింక్ కూడా ఇవ్వచ్చు. కానీ రెఫరల్ కోడే అత్యంత ప్రధానమైంది. రెఫరల్ కోడే ఇవ్వడం మంచిది మంచిది అక్కడ మీరు రెఫరల్ కోడ్ కొడితేనే అక్కడ మీకు వాళ్ళ కింద మీ కింద వాళ్ళు వస్తారనమాట. జాగ్రత్తగా చేసుకోండి. Thank you friends. ఎవరికైనా అర్థం కాకపోతే కనుక నాకైతే మెసేజ్ చేయండి. నా లింక్ అయితే వాట్సాప్లో అదే మన వీడియోలో డిస్క్రిప్షన్లో పెడతాను. వాళ్ళు జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అవ్వండి. Thank you thank you very much.